కేసీఆర్ శక్తి ఏంటో త్వరలో అందరికీ అర్థమై తీరుతుంది అన్నారు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. చేవెళ్ల పార్లమెంట్ కార్యకర్తల సన్నాహక సమావేశంలో ఆమె ప్రసంగించారు. మల్కాజ్గిరి చేవెళ్ల పార్లమెంట్లో కాంగ్రెస్, బీజేపీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులు కేసీఆర్ పెట్టిన రాజకీయ భిక్షేనన్నారు. కొందరు నేతలు పార్టీని విడిచిపెట్టినంత మాత్రాన జరిగే నష్టమేం లేదన్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ధైర్యంగా నిలబడ్డవారే నిజమైన కార్యకర్తలు అన్నారు సబితా ఇంద్రారెడ్డి.
ఇక్కడ ఇద్దరు ఎంపీ క్యాండిడేట్లు ఎవరైతే అవతలకి వెళ్ళి బీజేపీకి వెళ్ళి కాంగ్రెస్కి వెళ్ళి కొట్లాడుతున్నారో కేసీఆర్ గారి పుణ్యాన్ని వాళ్ళు ఎంపీ అయ్యున్నారు, రాజకీయంగా వాళ్ళకి అనుభవం వచ్చింది. అక్కడ ఉన్న వాళ్ళని కూడా కేసీఆర్ వాళ్ళని, అక్కడ ఇద్దరు ఎంపీ క్యాండిడేట్లు ఎవరైతే పోట్లాడుతున్నారో వాళ్ళు కూడా కేసీఆర్ గుర్తింపు తీసుకొచ్చిన విషయాన్ని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కాబట్టి మీకు అందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, కష్టకాలంలో ఖచ్చితంగా పార్టీకి ఈరోజు ఒక్కరొక్కరికి మీకున్న కసి ఏంటో మాకు కింద తెలుసు. ఇంకొకటి ఏంటంటే మాకు బాధ వేసేది అంటే కార్యకర్తల కష్టం మీద, కేసీఆర్ గారి నాయకత్వం మీద, పార్టీ గుర్తు మీద గెలిచి అవతల పోయిండ్రు వీళ్ళందరూ. కార్యకర్తలను తక్కువ అంచనా వేసి ఈడైతే ఓడిపోతామేమో, అక్కడ పోతామేమో, గెలుస్తామేమో అనుకుంటా ఉన్నారు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
కార్యకర్తల శక్తి ఏందనేది చూపించాల్సిన బాధ్యత ఇప్పుడు మీ అందరి మీద ఉంది. ఎందుకంటే మిమ్మల్ని మనం తక్కువ వేస్తున్నారు, మన కార్యకర్తలందరినీ మన శక్తిని తక్కువ వేస్తున్నారు, మన నాయకుల శక్తిని తక్కువ వేస్తున్నారు. కేసీఆర్ గారు ఏంటి, కేసీఆర్ గారి సైన్యం పని ఎట్లుంటుందని ఖచ్చితంగా చేసి చూపిద్దామని మీకు అందరు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.